మీరు చూసారా ఈ ప్లేస్ ఎక్కడుందో? హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. తిన్నారా లేదా? Thank you so much నా వీడియో అయితే చూస్తున్నందుకు. ఇప్పుడైతే మీకే విషయం చెప్తున్నాను చూడండి. ఇది కువైట్లో ఎక్కడుందో మీకు తెలుసా? తెలిసింటే ఒక కామెంట్ అయితే చేసి నాకు చెప్పండి. అంతేకాదు, మొన్న వీడియో చేశాను కదా, అక్కడే ఈ వీడియో కూడా చేశాను, తీశాను. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే వీడియో తీయటం రాదండి, అందుకే అసలు ఫోన్ పట్టుకోవటమే నాకు రాదు. సరిగ్గా తీయలేదని ఏమనుకోవద్దు, ఏదో అలా అలా తీశాను, పెట్టేశాను. ఓపిక తెచ్చుకొని మరీ కూసంతసేపు చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీకు ఈ వీడియోలో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, లాస్ట్ దాకా చూడండి, తప్పకుండా చెప్తాను, లాస్ట్లో అయితే చెప్తా అండి. ఇక్కడైతే చాలా ప్లేస్ ఉంది, బాగా ఉందండి, చాలా బాగుంది, అందంగా చూసేదానికి ప్రశాంతంగా ఉంది ఈ ప్లేస్ చూస్తూ ఉంటే. కానీ నాకే భయం వేస్తుంది ఇక్కడ వీడియో తీయటానికి. కువైట్ వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు కువైట్ వాళ్ళు. వాళ్ళు ఎక్కడ కనపడతారో, వాళ్ళని తీస్తే బాగోదు, కొంతమందికి నచ్చదు, అప్పటికప్పటికే ఫైర్ అవుతారు. అందుకే కొంచెం భయపడుతూ భయపడుతూ తీయాల్సి వచ్చింది, ఏమనుకోవద్దు సరేనా. కానీ ఈ వీడియోలో చాలా చాలా విషయాలు తెలుస్తాయండి, చాలా బాగుంది ఇక్కడైతే ప్లేసు. చెప్పటం నాకైతే రావట్లేదు, ఇక్కడ తీయటం కూడా క్లియర్గా రావట్లేదు. ప్లేస్ చూసారా ఎంచక్కా వచ్చి ఇక్కడ కాసేపు కూర్చొని టైంపాస్ చేసి ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది కదా, అంత బాగుంది ప్లేస్, ప్రశాంతంగా ఉంది, న్యాచురల్. అయ్యో రామా, నేనైతే చాలా విషయాలు చెప్పాలి అనుకున్నాను ఈ వీడియో గురించి, ఈ వీడియోలో. కానీ నాకైతే మాటలు రావట్లేదు, ఎందుకో తెలియట్లేదు, తడబడుతుంది గొంతు అయితే. ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదండి. ఇప్పుడు దాకా చాలా చాలా ఊహించుకున్నాను చెప్పాలని, ఇప్పుడేమో ఇలా అయిపోయింది, మాటలే రావట్లేదు వీడియో చేస్తూ ఉంటే. I'm so sorry. చాలా ప్లేస్ అయితే ఉందండి ఇక్కడ, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంది, ఒక్కొక్క మోడల్గా ఉంది. కానీ ఏది తీస్తే బాగా వస్తుందో నాకైతే తెలియలేదు, కాబట్టి అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీసేసాను. కానీ లోపలైతే ఇంకా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ క్లియర్గా తీయటం అయితే నాకు రాలేదు. చూసారా ఎంత బాగుందో నైస్గా ప్లేస్, ప్రశాంతంగా చాలామంది తిరుగుతూ ఉన్నారు ఇక్కడ. చలికి కూడా ఇలా తిరుగుతున్నారు ప్రశాంతంగా ఇంట్లో పడుకోకుండా. ఇవైతే కాతికాలతో అవేవో పేపర్స్తో చేశారండి, ఇవి ఇలా డెకరేట్ చేశారు పేపర్స్తో, ఏదో పక్షిలాగా చేశారు. చూసారు ఎంత బాగా పెట్టారు, అందంగా పెట్టారు కదా. మీరైతే నాకు చిన్న కామెంట్ అయితే చేయండి, ఈ వీడియో ఎలా ఉందో, ఎలా వచ్చిందో. ఎలా ఉన్నా సరే మీకు నచ్చినట్టు చేయండి కామెంట్ అయితే, చూద్దాం ఎవరికైతే నచ్చుతుందో నచ్చదో పర్వాలేదు. లోపల ఇంకా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి కదా, అందులోకి వెళ్ళాలంటే డబ్బులు పెట్టాలి, టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకోవాలంటే ఫైవ్ కేడీ, టూ కేడీ అంటే ఒక్కొక్క ప్లేస్ని బట్టి టికెట్ ఉందన్నమాట. నేనైతే వెళ్ళదలుచుకోలేదు, నేనైతే రానని చెప్పేశాను.
వాళ్ళ పిల్లలు అయితే వెళ్ళిపోయారండి. అవును, మీకు ఒక విషయం చెప్తా అన్నాను కదా, నేనైతే నేను ఒకదాన్ని రాలేదు, మా మేడం అయితే తీసుకొచ్చింది. ఆమెకు ఎక్కడికి వెళ్ళను నేను అనేసరికి రా పోదామని బలవంతంగా తీసుకువచ్చింది. ఈ ప్లేసెస్ అన్నీ చూపించి ఇంటి దగ్గర వదిలిపెడతానన్నది, అందుకే వచ్చేసానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే చేయండి, అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా చేయటానికి ట్రై చేస్తానండి. Thank you so much. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.